అండి. కొన్ని శారీస్కి అయితే two three colours two colours అలా ఉంటాయి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అలాంటప్పుడు నేను చెప్పినట్టు ఇలా మల్టీ కలర్ పైపింగ్ అనేది నేర్చుకోండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది సింపుల్ శారీ కూడా. ఇప్పుడైతే నేను శారీలో ఉన్న టూ కలర్స్ తోటి పైపింగ్ అనేది వేసాను, ఎలా ఉందో మీరే చూడండి. ఇగో శారీలో ఉన్న ఈ టూ కలర్స్ని అయితే నేను ఇలా పైపింగ్ అనేది వేసేసానండి. నాకు ఈ బ్యాక్ పార్ట్కి అయితే వేసాను, అప్పుడు గుర్తుకొచ్చింది మీకు కూడా చూపిద్దాం, యూజ్ అవుతుంది కదా అని. దీంట్లోనే మనం మల్టీ కలర్ కూడా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, క్రాస్గా కట్ చేసుకున్న పీసెస్ ఉంటాయి కదా, వాటిని ఇలా ఒకటి తర్వాత ఒకటి మనం ఇలా ఎన్ని కలర్స్ రెడీ చేసుకున్నా కూడా ఇలా ఒక పీస్ వెనుక ఒక పీస్ అనేది జాయిన్ చేసుకోవాలి. ముందుగా ఇలా జాయిన్ చేసుకుంటూ వచ్చేసి మంచిగా మీరు ఇలా పైపింగ్ అనేది వేస్తే భలే ఉంటుంది. నాకు ఒకసారి అన్ని కలర్స్ ఉన్నప్పుడు బ్లౌజు ఐడియా వచ్చిందనమాట. దానికి ఏ కలర్ పైపింగ్ వేయాలో అర్థం కాలేదు. అప్పుడు అనుకున్నాను మల్టీ కలర్ పైపింగ్ అనేది మనం మల్టీ కలర్ లేస్ అనేది ఎలా యూస్ చేస్తాం ఒక్కొక్క దానికి, ఇలా నేనే రెడీ చేసుకుంటే బాగుంటుంది కదా అని వేసాను అప్పుడు చాలా రోజుల క్రితం. చాలా నచ్చింది అనమాట కస్టమర్కి. అప్పటి నుంచి నేను అప్పుడప్పుడు ఇలాంటి వాటికి ఇలా వేస్తూ ఉంటాను. ఇప్పుడు నాకు సేమ్ అలాగే శారీ, ఇప్పుడు ఇది టూ కలర్స్ బోర్డర్లో ఉంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. అప్పుడు ఐడియా వచ్చింది వేద్దాము అనేసి. మీరు కూడా చూసేయండి, ఈజీగా నేర్చుకోండి. ఇలా రెడీ చేసుకుంటాం కదా, రెడీ చేసుకున్న ఈ పైపింగ్ ఇలా మీరు ఎన్ని కలర్స్ ఉంటాయో శారీలో సేమ్ కలర్ తీసుకొని వేసేస్తే చాలా బాగుంటుందండి. మనకి ఆ శారీ తోటి ఆ బ్లౌజ్ కట్టుకున్నప్పుడు చాలా లుక్ అనిపిస్తుంది అనమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నార్మల్గా మనము పైపింగ్ థ్రెడ్ అనేది ఎలా రెడీ చేసేసుకుంటామో ఎప్పుడు ఇంకా సేమ్ అదే ప్రాసెస్లో రెడీ చేసేసుకొని వేసేసుకోవడమే. కానీ నార్మల్ పైపింగ్కి దీనికి చాలా లుక్ ఉంటుంది, ఎందుకంటే జార్జెట్ శారీస్ అన్నీ కూడా మనకి ఎక్కువ కలర్స్లో వస్తాయి. ఇలా జార్జెట్ శారీస్కి ఇవి బాగా సూట్ అవుతుంది ఈ పైపింగ్ థ్రెడ్ అనేది. నా ఐడియా ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు మనం పైపింగ్ అనేది ఎలా వేసేయాలి అని సింపుల్గా డబల్ పాదం మీద ఎప్పుడో చూపించాను కదా, ఎవరన్నా చూడకపోతే లాంగ్ వీడియో ఉంది, అది కూడా చూడండి. ఇప్పుడు అదే ఇలా రెడీ చేసేసుకున్న దాన్ని ఇలా అయితే వేసేసుకొని మనకి ఎక్కువ కలర్స్ ఉన్నప్పుడు అర్థం కాదు కదా, ఒక కలరే వేస్తే వేరే శారీ బ్లౌజ్ లాగా ఉంటుంది అనమాట. ఎందుకంటే బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లేన్ వచ్చేసింది కాబట్టి ఇలాంటి వాటికి మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి ఈ టిప్పు. కస్టమర్స్ కూడా చాలా హ్యాపీ అవుతారు.
ఇలా అయితే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకొని నాకు బ్యాక్ పార్ట్కి వేసాక ఐడియా వచ్చిందనమాట. మీకు కూడా చూపిస్తే ఒకవేళ ఎవరికైనా యూజ్ అవుతుంది అని ఒకసారి నేను అన్నాను. మల్టీ కలర్ పైపింగ్ అనేది వేస్తానంటే చూపియండి అక్క అన్నారు. నాకు కుదరలేదు. నేను ఖాళీగా ఉన్నప్పుడు మల్టీ కలర్ అనేది రెడీ చేసి పెట్టుకునేదాన్ని అప్పుడు. ఇప్పుడైతే అసలు ఏమంత టైం దొరకట్లేదండి. అప్పుడు నేను షాపు పెట్టక ముందు అనమాట, మామూలుగా గోట్లాగా వేసేవాళ్ళం చూడండి. నేను అప్పుడే ఇలా రెడీ చేసి గోటు కూడా వేసుకునేదాన్ని. ఆ ఐడియానే షాప్లో ఒకసారి పైపింగ్ అనేది వేశాను, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మీరు చూడండి, నేను వేస్ట్ క్లాతులతో కూడా మల్టీ కలర్ ఎలా రెడీ చేయాలి, ఎక్కువగా కలర్స్ ఏవి ఉంటాయో వాటితో అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే చూసేసేయండి ఎలా వేయాలో. బ్యాక్ పార్ట్కి వేసేసాను కాబట్టి ఫ్రంట్ పార్ట్ అయితే చూపిస్తున్నాను. మన దగ్గర చాలా పీసెస్ మిగులుతాయి కదా, ఎక్కువగా కలర్స్ ఏవేవి వస్తాయో అవి ఐడియాతో రెడీ చేసి పెట్టుకున్నారనుకో జార్జెట్ శారీస్ మీదకి వేస్తే చాలా బాగుంటుందండి. ఇలా వేసేసుకొని దీన్ని ఎప్పుడు కూడా మనం ఫ్రంట్ పార్ట్ వేసేటప్పుడు రెండు ఒకసారి ఇలా వేసేసుకోవాలి, లేదు అంటే అటుది ఇటు ఇటు అటు అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడైతే ఇలా రెడీ చేసుకున్నాం కదండి. దీన్ని నేను ఈ క్లాత్ కట్ చేసుకునేటప్పుడు ఏం చేస్తానంటే మెయిన్ క్లాత్ పైన పెట్టి చూసుకుంటాను. అప్పుడు మనం కుట్టేటప్పుడు ఓకే రైటా రాంగా అని చూసుకునే పని ఉండదు కదా. ఇలా చూసుకోలేదంటే మనకి మెత్తడి క్లాత్లు ఏంటంటే కన్ఫ్యూజ్ అయిపోతాం, కొన్ని తెలియదు. అందుకే నేను ముందే చూసుకుంటాను, మనకి టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. మెయిన్ మనం టైం వేస్ట్ కాకుండా చూసుకోవాలి వర్క్లో. ఇప్పుడైతే ఎక్కడ క్రాస్గా ఉందో చూసి ఇది చూడండి.
ఇలా అయితే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసేసేసి టక్స్ ఇచ్చుకోవాలి. దీని మూలంగా ఏంటి అంటే మనకి నీట్గా తిరుగుతుంది అవతల సైడ్కి. ఇలా పక్కనే ఉంటే కుట్టు వేసుకుంటూ రండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా టూ కలర్స్ సారీ జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా మనము డబల్ అంటే ఎన్ని కలర్స్ కావాలి అంటే జార్జెట్లు ఇక్కడ ఒక కలర్ ఇక్కడ ఒక కలర్ అలా కూడా వేసుకోవచ్చు. దీన్ని కూడా మనము షార్ట్లో ఇంకా చిన్న కావాలి అంటే కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట అది. కానీ వేసే ప్రాసెస్ అయితే ఇదండి. ఒకసారి మీకు శారీ మీద పెట్టి చూపిస్తాను చూడండి. శారీ అయితే ఇలా ఉందండి. పళ్ళు మొత్తం ఏమో ఇలా ఉంది, శారీ మొత్తం ఇలా టూ టూ కలర్స్ వచ్చినాయి. ఇలా టూ టూ కలర్స్ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మనము ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇలా వేసుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో మీరే చూడండి. విడిగా చూసిన దానికన్నా ఇలా మనకి శారీ తోటి చూస్తే చాలా బాగుంటుంది, వేసుకున్నప్పుడు కూడా మంచిగా ఉంటుంది అనమాట. నా ఐడియా మీకు ఎలా అనిపించింది అండి? బాగుంది అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. ఇలా టూ కలర్స్ మనకి వేసుకుంటాం మూలంగా శారీకి కూడా లుక్ వస్తుంది అనమాట. సింపుల్ శారీ అయినా కూడా కట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటే షేర్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి అందరికీ.